అందరికీ నమస్కారం రాష్ట్రంలో పెరిగిన విద్యుత్ ఛార్జీలు ఈ విద్యుత్ ఛార్జీల పైన మాట్లాడాలనిపించి ఒకసారి చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు చెప్పినటువంటి మాటలు నాకు గుర్తుకొస్తున్నాయి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు భారీగా విద్యుత్ ఛార్జీలను పెంచారు నేను అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలను పెంచను మరి చంద్రబాబు నాయుడు అక్కడతో ఆగాడా విద్యుత్ ఛార్జీలు పెంచను అలాగే రేట్లు కూడా తగ్గిస్తాను విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తాను అని చెప్పాడు రెండో మాట అక్కడితో ఆగల చాలా విచిత్రంగా మూడో మాట ఏంటంటే వినియోగదారులు చేతే విద్యుత్తు అమ్మేటట్లు చేస్తాను ఇది చాలా విచిత్రమైన మాట వినియోగదారులు విద్యుత్ అమ్మటం ఇది నమ్మి ప్రజలు చంద్రబాబు నాయుడికి ఓట్లు వేయడం జరిగింది ఈ మాటలు పులివెందుల్లో ఒకసారి కడపలో ఒకసారి పెద్దాపురంలో ఒకసారి విశాఖపట్నంలో ఒకసారి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో టెలికాన్ఫరెన్స్ లో ఒకసారి పలుమార్లు ఆయన చెప్పడం జరిగింది ఎవిడెన్సెస్ తో సహా ఏ ఏ సమయంలో ఏ ఏ సందర్భంలో ఎలా మాట్లాడారని చెప్పడానికి ప్రజలందరికీ తెలిసిన విషయాలు ఆయన ఎలా చెప్పారు మరి ఇన్ని చెప్పినటువంటి వ్యక్తి ఎన్నికలు అయిపోయిన తర్వాత విద్యుత్ ఛార్జీలు పెంచటం సంగతి మర్చిపోయాడు మర్చిపోయే చాలా విచిత్రంగా చాలా భారీగా వడ్డలు చేసే కార్యక్రమం స్టార్ట్ చేశారు మీరు చూస్తే నవంబర్ నెలలోను డిసెంబర్ నెలలోను ఆరు వేల కోట్ల రూపాయల పైచీలకు నవంబర్ లో తొమ్మిది వేల కోట్ల రూపాయల పైచీలకు డిసెంబర్లో మొత్తంగా పదిహేను వేల నాలుగు వందల కోట్ల రూపాయల వరకు విద్యుత్ ఛార్జీలను పెంచడం జరిగింది పెంచను పెంచను అన్న చంద్రబాబు నాయుడు పైగా తగ్గిస్తాను అని చెప్పిన చంద్రబాబు నాయుడు వినియోగదారుల ద్వారానే విద్యుత్ ఉత్పత్తి చేయిస్తాను అని చెప్పిన చంద్రబాబు నాయుడు అంటే వినియోగదారులకు ప్రతి ఇంటికి కూడా సోలార్ ప్యానెల్స్ ఇచ్చి ఆ సోలార్ ప్యానెల్స్ ద్వారా విద్యుత్ జనరేట్ చేసి తద్వారా గ్రిడ్స్ కి కనెక్ట్ చేసి ఆ కనెక్ట్ చేసిన తర్వాత గ్రిడ్ కి ఎంతైతే నుంచి సరఫరా అయిందో ఆ సరఫరా అయిన మొత్తానికి తిరిగి నేను డబ్బులు ఇస్తాను వినియోగదారుడికి ఇదే వినియోగదారుడి విద్యుత్ అమ్మటం అంటే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు వినియోగదారుడి దగ్గర విద్యుత్ కొనటం అంటే సోలార్ నేనే కనిపెట్టాను సోలార్ నేనే తెచ్చాను కాబట్టి ఈ రకంగా నేను చేయబోతున్నానని చెబితే పాపం ప్రజలందరూ నమ్మారు నమ్మి ఓట్లు వేశారు ఎంత మోసమైనటువంటి ప్రభుత్వం అంటే మరి ఇదే ప్రభుత్వంలో గడిచిన కాలంలో జరిగినటువంటి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూసుకున్నా అంతకు ముందు చూసుకున్నా విద్యుత్ ఛార్జీల మోత పైన ధర్నా చేయడానికి వెళ్లినటువంటి రైతుల పైన తుపాకులతో కాల్చి చంపినటువంటి వైనం అది మర్చిపోలేదు ఇప్పుడు విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తారంటే మనం ఎలా నమ్ముతాం డిస్కౌంట్ ద్వారా నాలుగు రూపాయల తొంభై ఎనిమిది పైసల వరకు ధరకు ఒప్పందాలు చేస్తే చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారు డిస్కౌంట్ సెకీకి సెకీ ద్వారా సెకీ వారితో రెండు రూపాయల తొంభై ఎనిమిది పైసలకే ఒప్పందం చేసుకున్నారు అంటే ఒక ఇరవై ఐదు సంవత్సరాలకు లక్ష కోట్లు ఆదాయం వచ్చేటట్టు జగనన్న చేసినటువంటి ఏర్పాటు మరి చంద్రబాబు నాయుడు చేసిన ఏర్పాటుకి జగనన్న చేసినటువంటి ఏర్పాటుకి విద్యుత్ సంస్కరణలో చంద్రబాబు నాయుడు చేసిన తప్పుదాలు మోసాలు ఘోరాలు నేరాలకి జగనన్న ప్రభుత్వంలో విద్యుత్ సంస్కరణల కోసం చేసినటువంటి అడుగులు వేసినటువంటి అడుగులకి ఎంత తేడా ఉందో చూసాం ఇప్పుడు మోసపోయామని ప్రజలందరూ కూడా దిగమంటున్నారు ఒకటే మేము తెలియజేస్తున్నాం ఏవైతే విద్యుత్ ఛార్జీలు పెంచారో మీరు పెంచినటువంటి పదిహేను వేల కోట్ల రూపాయల పైచిలుకు విద్యుత్ ఛార్జీలు ప్రతి ఒక్క వినియోగదారుడు బిల్లు పైన అదనంగా పడుతున్నాయి ఈ భారం వినియోగదారుడు ఎందుకు పోయాలి ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి మేము ఒకటే తెలియజేస్తున్నాం ఏ పదిహేను వేల కోట్ల పైచికి అయితే పెంచారో ఏ అదనపు ఫీజులు అయితే ప్రతి వినియోగదారుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కడుతున్నాడు వచ్చే నెల నుంచి కట్టకూడదు ప్రభుత్వం వసూళ్లు చేయకూడదు ఈ జీవోని వెనక్కి తీసుకోవాలి ఒకవేళ తీసుకోలేని పరిస్థితి వస్తే అందరం కూడా తీవ్రంగా ప్రజల తరఫున ఉద్యమించవలసి వస్తుందని ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ ఈ నెల ఇరవై ఏడవ తారీఖున మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వారి శ్రీ వైఎస్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గ కేంద్రాల్లో కూడా వినతి పత్రాలు ఆయా విద్యుత్ శాఖ అధికారులకు అందజేయడం జరుగుతుందని ప్రజలందరికీ తెలియజేస్తూ ఆ వినతి పత్రాలు ఇచ్చిన తరువాత ఈ జీవోని వెంటనే ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని లేకుంటే ప్రజల నుంచి తీవ్రమైనటువంటి ప్రతిఘటన ఎదుర్కోక తప్పదని ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాను నమస్కారం